బహుజన్ స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిబా పూలేకి నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా డిసెంబర్ 6వ తారీఖున మరి 125 అడుగుల విగ్రహం వద్ద తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీలకు 20% రిజర్వేషన్ రావాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి హెలికాప్టర్ ద్వారా పుష్పాభిషేకం కార్యక్రమం ఉన్నది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఒకటే విజ్ఞప్తి, 42% రిజర్వేషన్ వచ్చేంత వరకు కూడా పోరాటం చేయాల్సిందిగా మీ అందరూ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దానికోసమని ప్రధానంగా ఎస్సీలు కూడా ఈ ఉద్యమంలో భాగస్వామి అవుతారు. మందకృష్ణ మాదిగ, విశారదన్ మహారాజ్ అందరం కూడా బీసీలకు రావాల్సినటువంటి 42% రిజర్వేషన్ కోసం ఆ రోజు బంద్ పిలుపులో ఉన్నాం. భవిష్యత్తులో జరిగే ఉద్యమంలో కూడా మేమందరం ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా బీసీ సోదరులందరికీ ఒకటే విజ్ఞప్తి, ఇవాళ ఈ బహుజన ఉద్యమం అయినా ఈ బీసీలకు 42% రిజర్వేషన్ కోసం పోరాటమైనా అదంతా కూడా మహాత్మా జ్యోతిబాబు గారి యొక్క ఆలోచన విధానమే. ఇవాళ దేశంలో ఉన్నటువంటి మహనీయులు మరి సాహుజీ మహారాజ్, పెరియార్ రామస్వామి నాయకర్, నారాయణ గురు వీళ్ళందరూ కూడా బహుజన బిడ్డలే, బీసీ బిడ్డలే. వాళ్ళ వారసత్వాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇవాళ కొనసాగించారు. వారి వారసులుగా మనందరం కూడా 42% రిజర్వేషన్ వచ్చేంత వరకు కూడా పోరాడదామని సందర్భంగా తెలియజేస్తున్నా. మహనీయులు బహుజన బిడ్డలైనటువంటి ఆ మహనీయుల ఆశయ సాధన కోసమని మనమందరం కూడా కట్టుబడాలని సందర్భంగా తెలియజేస్తూ మరి 6వ తారీఖున జరిగే పుష్పాభిషేకానికి మీరందరూ రావాలని కోరుతా ఉన్నా. జై భీమ్.